జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం ఏప్రిల్ 3, 2025 ద్వాదశ రాశులపై మృగశిర, రోహిణి నక్షత్రాల ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో చంద్రుడు, గురు కలయికల వల్ల గజకేసరి యోగం, గౌరీ యోగం, సౌభాగ్య, రవి యోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల కారణంగా మిథునం, కర్కాటకం సహా కొన్ని రాసుల విశేష ప్రయోజనాలు పొందనున్నారు. వ్యాపారులకు పురోగతి లభించే అవకాశం ఉంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలొచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, 12 రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గురువారం ఏప్రిల్ 3, 2025 మేషరాశి వారి ఫలితాలు. మేషరాశి వారు ఈరోజు మానసికంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ కుటుంబంలో వివాదాలు పెరగొచ్చు. సహోద్యోగులతో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు పై అధికారులతో మర్యాదగా, ఓపికగా ప్రవర్తించాలి. మీరు ఆస్తి సంబంధిత విషయాలను జాగ్రత్తగా పరిష్కరించాలి. ఈ విషయంలో మీరు దృఢమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు మీకు ఖర్చులతో నిండిన రోజు అవుతుంది. ఆరోగ్యంలో ఖచ్చితంగా కొంత మెరుగుదల ఉంటుంది. కెరీర్ పరంగా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ సొంత వ్యాపారాన్ని చూసుకుని ఇతరుల పనిలో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం క్షీణించొచ్చు. మీ వైవాహిక జీవితం బాగుంటుంది. ఈరోజు మీకు 80% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణువు జపమాల 108 సార్లు జపించాలి. గురువారం ఏప్రిల్ 3, 2025 వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈరోజు తమ జీవితంలో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. విదేశీ సంబంధాలు ఉన్న వ్యక్తులు వ్యాపార కార్యకలాపాలలో హెచ్చుతగ్గులను అనుభవించొచ్చు. మీలో కొందరు మీ సంపదను పెంచుకోవడానికి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించొచ్చు. మీ కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మధ్యాహ్నం వరకు మీ ఆదాయం పెరుగుతుంది. కానీ మధ్యాహ్నం తర్వాత ఖర్చులు పెరుగుతాయి. అనుకోని ప్రయాణాలు చేయడం వల్ల మీ ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు 93% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు బ్రాహ్మణులకు దానం చెయ్యాలి.
గురువారం ఏప్రిల్ 3 2025 మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారిలో వ్యాపారులకు పెద్ద లాభం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీరు కొందరు ప్రభావవంతమైన వ్యక్తి నుండి ప్రయోజనం పొందొచ్చు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉండాలి. ఈ సాయంత్రం మీ ప్రియమైన వ్యక్తితో గడపొచ్చు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మీ కుటుంబ జీవితం నుండి కూడా మీకు శాంతి లభిస్తుంది. మీ సహోద్యోగులతో కలిసి పని చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. సీనియర్ అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు కొన్ని ఆర్థిక పరిమితుల కారణంగా డబ్బు అనుకోకుండా ఖర్చు కావచ్చు. మీరు మానసిక ప్రశాంతతను పొందటానికి ధ్యానం మీకు ఉత్తమమైన ఎంపిక. ఈరోజు మీకు 86% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివయ్యకు తెల్ల చందనం సమర్పించాలి. గురువారం ఏప్రిల్ 3 2025 కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీకు అదృష్టం నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కుటుంబంతో సంతోషకరమైన క్షణాలు గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుంది. పిల్లలు తమ రంగంలో విజయం సాధిస్తారు. మీరు ప్రేమ సంబంధంలో ఉంటే ఈరోజు కొంత బలహీనంగా ఉంటుంది. కొన్ని భావోద్వేగ సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టొచ్చు. మరికొన్ని ప్రభావవంతమైన పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఈ నెలాఖరు నాటికి విదేశీ ప్రయాణం సాధ్యమే. మీ పిల్లల వివాహం ఖరారు కావచ్చు. ఈరోజు మీకు 66% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి. గురువారం ఏప్రిల్ 3 2025 సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారికి ఈరోజు కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మధ్యాహ్నం వరకు పరిస్థితి మీకు ప్రతికూలంగా ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తితో లాంగ్ డ్రైవ్కు వెళ్ళొచ్చు. అది మీ మనసును సంతోషపరుస్తుంది. మీ వైవాహిక జీవితం మెరుగుపడుతుంది మరియు మీ జీవిత భాగస్వామితో మంచి క్షణాలు గడుపుతారు. కార్యాలయంలో కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మంచి ఫలితాలు పొందడానికి మీ పనిపై దృష్టి పెట్టాలి. ఈరోజు మీలో కొందరికి శుభ ఫలితాలను తెచ్చిపెట్టింది. మీరు త్వరలో పెండింగ్ పనులను పూర్తి చేయగలుగుతారు. సామాజిక సేవలో లేదా రాజకీయాల్లో పాల్గొన్న వ్యక్తులు కొన్ని ప్రత్యేక విజయాలు సాధించొచ్చు. మీరు అకస్మాత్తుగా ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఈరోజు మీకు 66% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి.
గురువారం ఏప్రిల్ 3, 2025 కన్యరాశి వారి ఫలితాలు. కన్యరాశి వారు ఈరోజు తమ ప్రియమైన వారితో ప్రేమగా మాట్లాడుతారు. మీ ప్రేమ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం కొన్ని సమస్యలు తలెత్తొచ్చు. కొన్ని సమస్యల కారణంగా సంబంధంలో ఉద్రిక్తత పెరగొచ్చు. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. మరోవైపు మారుతున్న వాతావరణంలో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు బలంగా ఉంటాయి. మీరు ప్రజలను సులభంగా ప్రభావితం చేయగలరు. మీరు ఏదైనా పరీక్ష లేదా పోటీ ద్వారా ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ప్రయత్నిస్తూ ఉండాలి. మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా మీరు బలంగా, సురక్షితంగా ఉంటారు. ఈరోజు మీకు 78% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శని దేవుడిని ఆవాల నూనె సమర్పించాలి. గురువారం ఏప్రిల్ 3, 2025 తులారాశి వారి ఫలితాలు. తులారాశి వారు ఈరోజు ప్రారంభంలో ప్రతికూల ఫలితాలను పొందుతారు. మీకు ఆరోగ్యపరంగా బలహీనంగా అనిపించొచ్చు. ఈరోజు మీ కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. మీరు ఈరోజు సంతోషంగా ఉంటారు. వ్యాపారులు ఈరోజు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. సమాజంలో మీ కీర్తి పెరుగుతుంది. ఈరోజు ప్రేమికులకు మంచి రోజు. మీ ప్రేమ సంబంధాలను ఆస్వాదించొచ్చు. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉండొచ్చు. మీ కుటుంబం నుండి మీకు అనుమతి లభించొచ్చు. మీరు పని, కుటుంబం మధ్య సమతుల్యతను కాపాడుకోవాలి. ఈరోజు మీకు 81% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలి. గురువారం ఏప్రిల్ 3, 2025 వృశ్చిక రాశి వారి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. మీ ప్రేమ జీవితంలో కూడా సంతోషకరమైన క్షణాలు ఉంటాయి. మీ వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. కుటుంబంలో ఒక పెద్ద కార్యక్రమాన్ని ప్లాన్ చేయొచ్చు. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈరోజు వారు మీకంటే బలంగా ఉంటారు. కొన్ని ఖర్చులు ఉండొచ్చు, కానీ మీ ఆదాయం బాగానే ఉంటుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మీ కుటుంబ సౌకర్యాలు పెరుగుతాయి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి లేదా కొత్త పనిని ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మంచి అవకాశాలు వస్తాయి. మతం పట్ల కొంత విరక్తి తలెత్తొచ్చు. ఈరోజు మీరు మానసికంగా అలసిపోయినట్లు భావిస్తారు. ఈరోజు మీకు 92% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు సరస్వతీ మాతను పూజించాలి.
గురువారం ఏప్రిల్ 3 2025 ధనుస్సు రాశి వారి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. మీరు చేసే పనిలో తండ్రి మీకు మద్దతు ఇస్తారు. మీ ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. మీ ప్రేమ జీవితాన్ని ఆనందిస్తారు. మీరు ధైర్యంతో ముందుకు సాగుతారు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు ప్రయాణాలకు అనుకూలమైన రోజు కాదు. ఉద్యోగులకు కార్యాలయంలో పరిస్థితులు అలాగే ఉంటాయి. ఈరోజు మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కానీ ఆదాయం పరిమితంగా ఉంటుంది. మీ మానసిక ఒత్తిడి మిమ్మల్ని ఆధిపత్యం చేయనివ్వకండి. ఈరోజు ప్రతికూల పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీకు 96% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. గురువారం ఏప్రిల్ 3 2025 మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారు ఈరోజు తమ జీవిత భాగస్వామి నుంచి కొన్ని శుభవార్తలను వింటారు. మీరు ఎక్కడికైనా ప్రయాణించే అవకాశం ఖచ్చితంగా లభిస్తుంది. ఇది కాకుండా మీ ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అదుపులో ఉంచాలి. మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మీ వివాహ జీవితంలో ఆనందంగా ఉంటుంది. పనికి సంబంధించి ఉత్తమ పనితీరు కనబరుస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతి లభిస్తుంది. మీ సీనియర్లతో ఎలాంటి వాదనలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆధ్యాత్మిక అన్వేషణ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఈరోజు మీకు 90% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీకృష్ణుడిని పూజించాలి. గురువారం ఏప్రిల్ 3 2025 కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. మీ సోదరులు సోదరీమణులతో సంతోషంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ప్రేమ జీవితంలో విజయం సాధిస్తారు. మీ ఖర్చులు అదుపులో ఉంటాయి. ఉద్యోగులు కార్యాలయంలో సీనియర్ల నుంచి పనికి సంబంధించి సలహాలను పొందుతారు. దీని నుంచి మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. మరోవైపు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడానికి మీ ఆలోచనను మార్చుకోవాలి. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబంలోని పెద్దవారి సలహా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు మీకు 65% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు యోగా, ప్రాణాయామం సాధన చేయాలి.
గురువారం ఏప్రిల్ 3 2025 మీనరాశి వారి ఫలితాలు. మీనరాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. ఇది మీ మనసును సంతోషంగా ఉంచుతుంది. మీ ప్రేమ జీవితంలో మీకు గొప్ప సమయం లభిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తితో మంచి సమయాన్ని గడుపుతారు. మీకు మంచి ఆహారం తినడానికి అవకాశం లభిస్తుంది. ఆదాయం పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. అయితే మీ మాటల్లోని చేదు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో బాగుంటుంది. మీ వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. ఈ వారం మీరు ఆర్థికంగా బాగానే ఉంటారు. మీకు గౌరవం లభించవచ్చు. సమాజంలో మీకు కీర్తి, గౌరవం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీరు ఆనందకరమైన రోజును గడుపుతారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు హృదయపూర్వకంగా ఉంటాయి. ప్రేమ సంబంధాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీకు 60% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పార్వతీదేవిని పూజించాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.